హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నా. గుడికి వెళ్తే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత గుడి లోపలికి వెళ్తాము. ఫస్ట్ ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడికైతే వచ్చిన
కొబ్బరికాయ కూడా ఇక్కడ కొట్టేసి లోపలికి తీసుకోవాలి అమ్మవారి దగ్గరికి.
గుడి చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇక్కడైతే వేరే వాళ్ళు పూజ చేసుకుంటారు, తర్వాత నేను చేసుకుంటున్నా. అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నా. అమ్మవారికి అయితే దీపాలు మంచిగా పెట్టారు ఇక్కడ. దీపాలు అందరూ వచ్చి కార్తీక మాసం కాబట్టి మంచిగా పెట్టారు. మామూలుగా ఉన్నప్పుడు కూడా మంచిగా ఈ టెంపుల్ ఎప్పుడు జనాలు వస్తూనే ఉంటారు. దర్శనం అయితే ఇక్కడైతే అయిపోయింది ప్రదక్షిణలు. తర్వాత గుడి లోపలికైతే వెళ్తున్నా. ఇప్పుడు పూజ జరుగుతున్నట్టుంది. అమ్మవారిని అయితే ఎంత మంచిగా అలంకరిస్తున్నారో చూడండి. అమ్మవారి అలంకరణ ఇప్పుడే అయిపోయింది, అవుతుంది.
అందరికైతే హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చి అమ్మవారిని పూలదండలతో ఎంత మంచిగా అలంకరిస్తున్నారో చూడండి.
భద్రకాళీ పూజయామి, సమృద్ధేవ పూజయామి, శివాయో నాదం పూజయామి, శివాగణపురం పూజయామి, గౌర్యేవ ప్రియం పూజయామి, అమ్మకంఠేన కంఠం పూజయామి, శివాసంగం పూజయామి, మండలకరణద్వయం పూజయామి,
ఇది కట్ చేయమ్మా. అమ్మవారు తీసిన నాకు రాదు.
అయిపోయింది,
అయిపోయిందా?
స్వాహ.
చాలా అయిందా?
నారికేళకదలీ ఫలనివేదనం సమర్పయామి.
కట్ అయింది.
జాతవేదసే వనమావసోమరాజతిలకవివేదకజనకపరిశుద్ధ సింధుం విరిజాతకిరిజామవ్యానగంధపదాసనం
అయ్యగారు నా కూతురు ఇళ్ళలో పోతుందట.
ఇది
ప్రాణోపానాదానోదాన సమాన స్వాహ. గృహప్రవేశానికి ముహూర్తమా?
ఇళ్ళలో పోతాట, మంచి రోజు మిమ్మల్ని.
కొబ్బరికాయ కొట్టింది దేవుడి దగ్గర పెట్టయితే ఇచ్చిర్రు నాకు. కొద్దిసేపు అయితే గుళ్ళ అందరూ అలా కూర్చున్నాము.